Hello అండి, నా పేరు doctor Spoorthy, fertility consultant, Ferty9 hospital, Kukatpally branch. So మీరు ఈరోజు మీ అందరి ముందుకి hormonal evaluation in female infertility అనే టాపిక్ గురించి మాట్లాడదామండి. సో అంటే ఫీమేల్స్లో జనరల్గా బ్లడ్ టెస్ట్ రాస్తుంటారు, ఎస్పెషలీ హార్మోన్ టెస్ట్లు. సో అవి దాని సిగ్నిఫికెన్స్ ఏంటి, ఈచ్ హార్మోన్ మనకి ఏం చెప్తుంది అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. సో నార్మల్గా కామన్గా వినే టెస్ట్లు ఏంటంటే AMH test, FSH test, LH test, estrogen test, estradiol test and progesterone test అనేవి కామన్గా చేసే హార్మోన్స్ అనమాట. అసలు ఈ హార్మోన్స్ యూజ్ ఏంటి, మనకి దేనికి సిగ్నిఫై చేస్తుంది అనేది దాని గురించి మాట్లాడదాం. సో నార్మల్గా ఫస్ట్ చూసుకుంటే ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్. సో ఆ పేరులోనే ఉందండి ఫాలికల్ స్టిమ్యులేషన్ అంటే ఫాలికల్ని ఏదైతే మనకు నార్మల్గా డే 2కి చూసినప్పుడు యాంట్రల్ ఫాలికల్స్ అనేవి ఉంటాయి. అంటే చిన్న చిన్న 2 నుంచి 10 మిల్లీమీటర్ల సైజు ఎగ్స్ అనమాట. సో అది ఫాలికల్, దాని లోపల ఎగ్ ఉంటుంది, బట్ అర్థం కావడానికి ఎగ్స్ అని అంటాం. సో ఆ ఫాలికల్ని పెరగడానికి ఈ ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ FSH అనే హార్మోన్ అది ఇంపార్టెంట్ హార్మోన్ అనమాట. So first day period start అవ్వగానే ఈ హార్మోన్ పెరగడం స్టార్ట్ అవుతుంది, దాంతో ఫాలికల్ పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది. సో అలా పెరుగుతున్న ఫాలికల్ అలా పెరుగుతూ వన్స్ డామినెంట్ ఫాలికల్ అయిన తర్వాత దాని నుంచి ఈస్ట్రోజన్ అంటే ఈస్ట్రడియాల్ E2 అనే హార్మోన్ రిలీజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఈ ఈస్ట్రోజన్ అనే హార్మోన్ మనకి ఆ ఎగ్ సైజ్ అనేది ఎలా పెరుగుతుంది, దాని మెచ్యూరిటీ ఎప్పుడు వచ్చింది అనేది ఒక రఫ్ ఐడియా మనకి ఈస్ట్రోజన్ టెస్ట్ అనేది చేసినప్పుడు తెలుస్తుంది. ఈస్ట్రోజన్ టెస్ట్ అనేది ఎస్పెషల్లీ మనము డే 2కి చేస్తామండి ఫస్ట్ వాల్యూ. అది నార్మల్గా డే 2కి చేసినప్పుడు బేస్ లైన్ లెవెల్లో ఉండాలి. అండ్ వన్స్ ఎగ్ పెరగడం స్టార్ట్ అయినప్పటి నుంచి ఎస్పెషల్లీ IVF ట్రీట్మెంట్లో మనము ఇంజెక్షన్స్ ఇచ్చాక, ఇందాక చెప్పినట్టు ఆ FSH injections అనేవి ఇచ్చిన తర్వాత ఎగ్స్ పెరుగుతూ ఉంటాయి. సో దాని నుంచి ఈ ఈస్ట్రోజన్ టెస్ట్ కూడా ఈ మధ్య మధ్యలో చేస్తూ ఉంటాం సీరియల్గా. సో మనకి ఆ ఎగ్స్ అనేవి ఎలా పెరుగుతున్నాయి, దాని మెచ్యూరిటీ అనేది ఎప్పుడు వస్తుంది అనేది ఒక రఫ్ ఐడియా మనకి ఈస్ట్రోజన్ టెస్ట్తో తెలుస్తుందండి. సో అలా ఎగ్ పెరుగుతూ ఈస్ట్రోజన్ వాల్యూ అనేది పెరిగి ఒక ప్రాపర్ నెంబర్ వచ్చిన తర్వాత మెచ్యూర్ ఎగ్ అనేది ఉండొచ్చు అనేది అనుకుంటాం. సో దాని తర్వాత లుటినైజింగ్ హార్మోన్ LH test అని ఉంటుంది. సో ఈ LH test అనేది వన్స్ ఎగ్ పెరగడం, అది మెచ్యూర్ అయ్యే అంటే ఎగ్ రిలీజ్ అయ్యే ఎప్పుడు అనేది చెప్పే హార్మోన్ అనమాట. సో ఎగ్ రిలీజ్ అయ్యే కొన్ని గంటల ముందు ఈ LH అనేది చాలా హై లెవెల్లో వెళ్ళిపోయి పీక్ అవుతుంది. అలా పీక్ అయిన తర్వాత మనకి కొన్ని గంటల్లో ఎగ్ రిలీజ్ అవుతుందని దాని సంకేతం అండి. సో ఇలాంటివి మనము LH టెస్ట్లు ఈవెన్ నార్మల్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే వాళ్ళు కూడా LH కిట్లు చేసుకుంటారు. సో ఆ LH కిట్లో మనం చేసే టెస్ట్ కూడా అదే. ఎప్పుడు ఆ వాల్యూ పాజిటివ్ అంటే ఆ రెండు లైన్లు వచ్చినప్పుడు LH peak అనేది వచ్చింది, దాని తర్వాత నెక్స్ట్ 1 to 2 days రిలేషన్లో ఉండమని అందుకనే చెప్తాం. సో ఈ టెస్ట్ ఏంటంటే మనకి LH peak అనేది అంటే ఎగ్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని చెప్పే టెస్ట్ అనమాట. సో ఈ హార్మోన్ దానికి చాలా ఇంపార్టెంట్. అండ్ దాని తర్వాత ప్రొజెస్ట్రాన్ హార్మోన్. సో ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది వన్స్ ఏదైతే ఎగ్ అనేది రిలీజ్ అవుతుందో ఆ రిలీజ్ అయినాక కార్పస్ లుటియం అనేది ఫామ్ అవుతుంది. ఈ కార్పస్ లుటియం నుంచి ఈ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ అనేది రిలీజ్ అవుతుందండి. ఈ హార్మోన్ ఈ లైనింగ్ అనేది ప్రాపర్గా డెసిడియల్ అంటే ప్రాపర్గా బేబీని యాక్సెప్ట్ చేయడానికి ఈ హార్మోన్ అనేది చాలా important. Especially oestrogen progesterone hormones అనేవి మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసినప్పుడు కానివ్వండి, లేదంటే ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రావడానికైనా కూడా ఈ టూ హార్మోన్స్ అనేవి కరెక్ట్గా పెరిగినప్పుడే బేబీని యాక్సెప్ట్ చేసే కెపాసిటీ అనేది ఎండోమెట్రియంకి బాగుంటుంది. And also especially progesterone hormone ఈ నెక్స్ట్ హాఫ్ అంటే వన్స్ ప్రెగ్నెన్సీ అతుక్కున్న తర్వాత కూడా ఆ ప్రెగ్నెన్సీ ప్రాపర్గా కంటిన్యూ అవ్వాలంటే ఈ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ కరెక్ట్గా ఉండాలి. ఒకవేళ ఆ వాల్యూస్ చాలా తక్కువగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మిస్క్యారేజెస్ అవ్వడము, లేదంటే బ్లీడింగ్ అవ్వడము, ఇలా కంప్లైంట్స్ కూడా చెప్తూ ఉంటారు. సో ఏదైతే మాయ ఫామ్ అవుతుందో 6 నుంచి 9 వారాల లోపు ఆ టైం వరకు కూడా ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది ఆ కార్పస్ లూటియం నుంచి వస్తుందండి. అండ్ దాని తర్వాత మాయ అనేది ఈ హార్మోన్స్ని పెంచుకుంటూ వెళ్తుంది. సో ఈ 4 హార్మోన్స్ కాకుండా కొన్ని వేరే హార్మోన్స్ కూడా ఎగ్ పెరుగుదలకి చాలా ఇంపార్టెంట్ అండి. అదేంటంటే thyroid and prolactin hormone. So నార్మల్గా ఈ రెండు హార్మోన్స్ కూడా కరెక్ట్ లెవెల్లో ఉన్నాయా లేవా అని చూసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎస్పెషలీ మనం ఒక ఐవీఎఫ్కి వెళ్తున్నప్పుడు ఈ బేసిక్ ఏదైతే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ are FSH, ఎల్హెచ్తో పాటు ఈ టీఎస్హెచ్ అండ్ ప్రొలాక్టిన్ హార్మోన్స్ కూడా టెస్ట్ చేస్తూ ఉంటాం. Because ఒకవేళ ఇవి చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఆ ఎగ్ పెరగడంలో కూడా ఇబ్బంది ఉంటుంది. అండ్ ఆల్సో మనకి క్వాలిటీ అంటే ఓవ్యులేషన్ ఇది కూడా సరిగ్గా ఉండదు అండ్ క్వాలిటీలో కూడా ఇష్యూస్ కనిపిస్తూ ఉంటాయి. సో ఈ 2 hormones especially TSH and prolactin hormone అనేది కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇవి కాకుండా కొంచెంమందికి ఒక్కొక్కసారి ఏఎంహెచ్ అనే టెస్ట్ కూడా చేస్తుంటాము, యాంటీ ములేరియన్ హార్మోన్. సో అదేంటంటే మనకి ఎగ్ రిజర్వ్ అనేది ఎలా ఉందని చెప్పే టెస్ట్ అనమాట. ఇవి జనరల్గా ఈ వాల్యూ మరీ తక్కువగా ఉంటే ఎగ్ క్వాంటిటీ అంటే నంబర్ అనేది తగ్గిపోతుంది, ఓవేరియన్ రిజర్వ్ అంటే ఓవరీలో ఉండాల్సిన రిజర్వ్స్ అనేవి తగ్గిపోతున్నట్టు, ఆర్ ఈ వాల్యూ చాలా ఎక్కువగా ఉంది అంటే పీసీఓడి అనే డయాగ్నోసిస్కి ఒక్కొక్కసారి ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇదండి. ఇంకా మీరు ఈ టాపిక్ గురించి ఏమైనా డిస్కస్ చేయాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you.